చూసారండి మా ఒంగోలు జర్నీ. కానీ కనిగిరి నుంచి పోయేటప్పుడు ఎస్ఎస్ఎన్ కాలేజ్ దాటిన తర్వాత ఒంగోలు ఎంటర్ అండి ఇది. ఇక్కడ నుంచి ఒంగోలు ఎంటర్. చూడండి రోడ్డు ఎంత బాగుందో, మధ్యలో డివైడర్ కట్టి స్తంభాలు వేశారు. నైట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఆ కనపడేది పేర్నమెట్ట కొండ. ఇక్కడ దాకా ఒంగోలు మాది కార్పొరేషనా ఇదేమంటారు, అంతవరకు లెక్క అనుకుంటా. ఒంగోలు ఇలా ఉంటుంది. కర్నూలు రోడ్డు ఇది. ఒంగోలు టౌన్లోకి ఎంటర్ అయిపోయాం పేర్నమెట్ట దాటిన తర్వాత. రోడ్లు బాగా విశాలంగా ఉంది, మధ్య డివైడర్ కట్టారు, చాలా బాగుంది. ఆ ఒంగోలు పట్టణం చాలా అందంగా ఉంటుందండి చూస్తుంటే. నాకు బాగా ఇష్టం. నా చిన్నతనం నుంచి ఇక్కడ ఎక్కువ ఎక్కువ తిరిగేవాడిని, ఎప్పుడు ఇక్కడే ఉండేవాడిని ఒంగోలులోనే ఉదయం లేస్తే. ఇప్పుడు నేను ఉండేది వేరే ఊర్లైనా కానీ ఈ ఒంగోలుతో ఉన్న అనుబంధం మటుకు మాకు విడిపోలేదు. ఏ చిన్న సమస్య వచ్చినా ఒంగోలుకు వస్తాం. మా ఆవిడకి ఆరోగ్యం బాగాలేక ఒంగోలు హాస్పిటల్ చూసుకోవడానికి వచ్చాము ఈరోజు అయితే. వస్తా వస్తా దారిలో మా ప్రయాణం జర్నీ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అన్నట్టుగా అక్కడక్కడ మధ్యలో ఊర్లన్నీ పెట్టాం. ఫైనల్గా అయితే ఒంగోలు అయితే ఎంటర్ అయిపోయాం. చూడండి ఒంగోలు ఎలా ఉందో. ఇది కర్నూలు రోడ్డు. ఒంగోలుకి ఎంటర్ అవుతున్నాం కర్నూలు రోడ్డు నుంచి మనము. చాలా వరకు ఇంతకుముందు అయితే ఈ డివైడర్ కట్ట ముందు కొంచెం ట్రాఫిక్గా ఉండేది. ఇప్పుడు ఇది కట్టిన తర్వాత బండ్లు ఎటు ఎటు వెళ్తూనే బాగుంది. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చాము, టౌన్లోకి వెళ్ళిపోతున్నాము. అది బైపాస్. ఇది హాస్పిటల్ సెంటర్. మేము వెళ్ళే హాస్పిటల్ ఆ బజార్కి వచ్చాం. సుందరయ్య భవన్ రోడ్ ఇది. ఫ్లైఓవర్ కూడా దాటి వచ్చాం, ఇందాక చెప్పలేదు, మర్చిపోయాను నేను. ఇది సుందరయ్య భవన్ రోడ్డు. ఇక్కడే హాస్పిటల్కి చూపించడానికి వచ్చామండి. ఇది శ్వాసకోశ వ్యాధుల నిపుణుల హాస్పిటల్. హాస్పిటల్ పేరేంది? హాస్పిటల్ పేరేంది నాకు నోరు తిరగదు. సుందరయ్య భవన్ రోడ్లో ఉంది హాస్పిటల్. హాస్పిటల్ అడ్రస్ మర్చిపోయి ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి తిరుక్కొని వచ్చాము మా అబ్బాయికి ఫోన్ చేసి. అంజయ్య రోడ్డు అంటారు కూడా దీన్ని. ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.